జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు అసలు నవరాత్రులు ఏ విధంగా చేయాలి, ఎలా చేస్తే అమ్మవారి అనుగ్రహం మనకి కలుగుతుంది అనే విషయం గురించి మీకు ఈరోజు పూర్తిగానే చెప్తాను. ఓకేనా? అయితే నవరాత్రులు అనేది ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా సరే చేయొచ్చు. ఇంట్లో కానీ లేదా గుడిలో కానీ చేయొచ్చు. ఇంట్లో చేస్తే ఏ విధంగా చేయాలి, గుడిలో చేస్తే ఏ విధంగా చేయాలి అనేది చెప్తాను, చేసుకోండి. ఓకేనా? అయితే ఇంట్లో అనేది అమ్మవారిది దుర్గామాత ఫోటో అనేది ఒకటి తీసుకోండి. ఓకేనా? ఫోటో తీసుకొని కొంతమంది కలశం పెట్టొచ్చు, అంటే ఎవరైనా సరే కలశం పెట్టొచ్చు, పెట్టకున్నా ఏం పర్లేదు. ఓకేనా? కలశం పెడితేనే అమ్మవారు అని ఏం లేదు, పెట్టకున్నా సరే అమ్మవారు అనేది ఉంటుంది. అమ్మవారి ఫోటో ఒకటి తీసుకొని అమ్మవారి కుడివైపు కానీ లేదా అమ్మవారి ఎదురుగా కానీ దీపాన్ని వెలిగించాలి. ఓకేనా? ఒక చిన్న సెల్ఫ్ లాంటిది ఉంటే బెటరు, లేదంటే పూజా గదిలోనే ఉంది మాకు అమ్మవారు ఉంది అంటే అక్కడనే మీరు అమ్మవారికి దీపం అనేది పెట్టండి. పెట్టేటప్పుడు ఏంటంటే కింద గ్రీన్ కలర్ క్లాత్ పరవండి, బ్లాక్ కాకుండా ఏదైనా సరే పరవచ్చు. ఓకేనా? రెడ్, గ్రీను, ఎల్లో, వైటు ఇట్లా ఏదైనా సరే చేయొచ్చు, బ్లాక్ కాకుండా. అయితే పరిచి దాని మీద బియ్యం పోసి పెట్టుకోవచ్చు. లేదా అంత కాదు నార్మల్గానే పెట్టుకుంటామంటే కూడా నార్మల్గా కూడా పెట్టుకోవచ్చు. శుద్ధి చేసి పెట్టుకోవాలి ఫస్ట్. ఓకేనా? ఇల్లు శుద్ధి చేసుకోవాలి, దేవుని రూమ్ ఏదైతే ఉంటుందో అది శుద్ధి చేసుకోవాలి. ఎక్కడైతే పెడుతున్నారో అక్కడ కూడా శుద్ధి అనేది చేయాలి. శుద్ధి ఎలా చేయాలంటే ఫస్ట్ గోమూత్రంతో శుద్ధి చేసి తర్వాత మళ్ళీ వాటర్తో శుద్ధి అనేది చేసుకోండి. ఓకేనా? శుద్ధి చేసుకున్న తర్వాత అప్పుడు అమ్మవారిని అనేది పెట్టండి. ఫోటో పెట్టేసి అమ్మవారికి కుడివైపున కానీ ఎదురుగా కానీ దీపం అనేది పెట్టండి. ఓకేనా? పెట్టేసి రోజు మనకి ధూపం అనేది వేయండి. ఏంటిది? గుగ్గిల ధూపం అనేది వేయండి, గుర్తుపెట్టుకోండి బాగా. ఓకేనా? గుగ్గిలం ధూపం అనేది వేస్తుండాలన్నమాట, చాలా మంచిది. ఈ విధంగా చేస్తూ ప్రతిరోజు అమ్మవారికి ఏదైనా సరే ఒక నైవేద్యాన్ని అనేది పెట్టాలి. రోజు పులిహోర పెడుతున్నాడే పెట్టవచ్చు, పెరుగన్నం అంటే పెట్టవచ్చు, లేదు ఒక్కొక్క రోజు ఒక నైవేద్యాన్ని పెడతానంటే కూడా పెట్టవచ్చు, దాంట్లో ఏం తప్పు లేదు. ఓకేనా? ఈరోజు ఇదే నైవేద్యం పెట్టాలా ఖచ్చితంగా అనేది అయితే ఏముండదు, మీ ఇష్టం, ఏదైనా సరే నైవేద్యం అనేది పెట్టవచ్చు. ఓకేనా? ఈ విధంగా నైవేద్యాన్ని పెట్టి ప్రతిరోజు కొబ్బరికాయ కొట్టి, ఓకేనా, రోజు కూడా పండ్లు పువ్వులు కూడా పెట్టాల్సి ఉంటుంది. ఇట్లా పెట్టేసి చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా చేసుకుంటే మనకి అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. అదేవిధంగా మీరు ఏ కోరికతోనైతే చేస్తారో ఆ కోరిక అనేది మనకి నెరవేరుతుంది అనమాట. ఓకేనా? బాగా గుర్తుపెట్టుకోండి, చేసేటప్పుడు మాత్రం నియమంతోనే చేయాల్సి ఉంటుంది. దీనికి మాంసము, మద్యం ఇలాంటిది ఏది కూడా తీసుకోకుండా చేయాలి. ఒక్క పూట భోజనం చేయాలి. అయితే ఈ భోజనం విషయంలో చాలా మందికి డౌట్స్ ఉంటాయి. ఏంటంటే రాత్రికే చేయాలా మరి మధ్యాహ్నమే చేయాలని చెప్పేసి డౌట్స్ ఉంటాయి. రాత్రికన్నా చేసుకోవచ్చు పూజ తర్వాత, లేదు అంటే మధ్యాహ్నం టైంలో కూడా భోజనం అనేది చేయొచ్చు. ఓకేనా? భోజనం చేసిన తర్వాత భోజనం చేసిన తర్వాత మళ్ళీ భోజనం చేయాలంటే అట్లా చేయొద్దు. ఒకటే టైంలో భోజనం చేయాలి. ఏ టైం అయినా పర్లేదు, ఒకటి డిసిషన్ అనేది తీసుకోండి. అంటే ఏదైనా ఒక నిర్ణయం అనేది తీసుకోండి. ఓకేనా? మధ్యాహ్నం కానీ లేదంటే రాత్రి కానీ ఏదైనా ఒక టైంలో భోజనం అనేది చేసుకోండి. ఓకేనా? మిగతా టైంలో ఏమైనా తీసుకోవాలంటే అసలు ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. లేదు ఆరోగ్యం మంచిగా ఉండదు, ప్రాబ్లమ్స్ ఉంది అనుకున్న వాళ్ళు ఒక గ్లాస్ పాలు, అదేవిధంగా ఒక పండు అనేది తీసుకోవచ్చు. ఏదైనా సరే ఒక పండ్లు అనేది తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఈ విధంగా సాధన అనేది చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా సాధన చేసుకొని అమ్మవారి భక్తి శ్రద్ధ ఏకాగ్రతతో చేసినట్లయితే చాలా అద్భుతమైన ఫలితం రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మీరు కరెక్ట్గా చేసినట్లయితే అమ్మవారి అనుగ్రహంతో పాటు దర్శనం కూడా లభించే అవకాశం అనేది ఉంటుంది. అది కూడా స్వప్నంలో వస్తుంది. డైరెక్ట్గానే చాలా కష్టము, డైరెక్ట్గానే చాలా అంత ఈజీలో అయితే రాదు, రావచ్చు కూడా. ఓకేనా? వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి డైరెక్ట్గానే చాలా కష్టం, కష్టపడాలి. కష్టపడితే ఖచ్చితంగా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. స్వప్నంలోకి అయితే కొంచెం ఎక్కువ తొందరగా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అంటే మీరు ఏ కోరిక అయితే చేస్తున్నారో ఆ కోరిక నెరవేరుతుంది అనమాట. ఏదైనా చేయొచ్చు, డబ్బుకు సంబంధించింది కానీ ఆర్థికంగా ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, దాని గురించి చేయొచ్చు. ఇంట్లో బాగుండాలని చేయొచ్చు, అమ్మవారి అనుగ్రహం గురించి చేయొచ్చు, దర్శనం గురించి చేయొచ్చు. ఇట్లా మీ కోరిక ఏదైనా సరే కానీ ఆ కోరిక అమ్మవారికి చెప్పేసి, అమ్మ నేను దీని గురించి చేస్తున్నాను అని చెప్పేసి మీ మనసులో అనుకోండి, అమ్మవారికి చెప్పండి. ఓకేనా చెప్పి మనస్ఫూర్తిగా సాధన అనేది చేయండి. మరి ఈ టైంలో అసలు ఏ మంత్రం చదవాలంటే చాలా రకాల మంత్రాలు అనేది ఉంటుంది. ఓకేనా? చాలా రకాల మంత్రాలు ఏదైనా సరే దశ మహావిద్యలు ఏ సాధన అయినా చేసుకోవచ్చు. లేదు దుర్గామాతకు సంబంధించి చేయొచ్చు, లేదంటే నవదుర్గకు చేయొచ్చు, లేదా విజయదుర్గ చేయొచ్చు. ఇట్లా చాలా రకాలు ఉంటాయి. విజయదుర్గ చాలా శక్తివంతమైన మంత్రాలు ఉంటాయి. విజయదుర్గ అంటే మామూలు విషయం కాదు, చాలా ఉంటాయి. అదేవిధంగా గిరిదుర్గ, శూలిని దుర్గ ఇట్లా చాలా ఉంటాయి. ఒకటని కాదు, ఏదైనా సరే మనం చేసుకోవచ్చు. లేదా నార్మల్గా ఇంట్లో వాళ్ళు కానీ లేదంటే సాధకులు చేసేది కొన్ని వేరే ఉంటాయి అనుకోండి. నార్మల్గా చేసుకోవాలి. ఏం చేయాలి అంటే దానికి ఆ మంత్రం కూడా నేను చెప్తాను, వినండి ఒకసారి. ఓకే, విని మీరు చేసుకోండి. ఓం ధూమ్ దుర్గవే నమః ఈ మంత్రాన్ని చేసుకోవచ్చు. ఎవరైనా సరే చేసుకోవచ్చు, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు. రోజుకి తక్కువ తక్కువ 108 సార్లు తక్కువ కాకుండా చేసుకోండి. ఇంకా ఎంత ఎక్కువ చేస్తే అంత మంచి ఫలితం రావడం అనేది జరుగుతుంది. లేదు లలిత సహస్రనామం చేస్తే చేసుకోవచ్చు, కనకధార స్తోత్రం చేస్తారనుకుంటే అది కూడా చేసుకోవచ్చు. ఏం ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? దుర్గాష్టం కూడా చేసుకోవచ్చు. ఇట్లా చాలా ఉంటాయి, ఏదైనా సరే మనం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పాను కదా ఒక మంత్రాన్ని అమ్మవారికి సంబంధించింది, ఆ మంత్రం రెగ్యులర్గా చేయండి. రెగ్యులర్గా చేస్తే కూడా మీకు మంచి ఫలితం రావడం జరుగుతుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అనమాట. బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఏదైనా విద్య నేర్చుకోవాలనుకున్నా కానీ మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేయండి. ఓకేనా? ఏ డౌట్స్ ఉన్నా సరే మీరు ఫోన్ చేయొచ్చు, దానికి సమాధానం చెప్పడం అనేది జరుగుతుంది. జై గురుదత్త.